హాయ్, హలో, నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. So మనతో పాటు అయితే vizag sathya గారు ఉన్నారు. సోషల్ మీడియా ఫేమ్, తన వీడియోస్ ఒక మిలియన్ కొద్దీ దూసుకొని వెళ్ళిపోతుంటాయి కదా, అంత ఫేమ్ ఉన్న సత్య గారి గురించి ఒక పర్సనల్ లైఫ్ గురించి నేనైతే ఒక క్వశ్చన్ అడగబోతున్నాను. హాయ్ సత్య గారు, మీరు ఏమనుకున్నా సరే ప్రేక్షకుల కోసం నా దగ్గర ఒక క్వశ్చన్ ఉంది, వాళ్ళే అడగమని చెప్పారు.
హలో, ఓకే అడగండి.
మీరు ఎందుకు బడేల్ రాణి గారిని మ్యారేజ్ చేసుకున్నారు?
I mean మంచి అందంగా అందగత్త అని చెప్పేసి సామం వల్ల అంటే అవే వేరే విధంగా అనుకోండి. కళ్ళు, ముక్కు, హెయిర్, లిప్స్, స్కిన్ అంతా బాగుంది కాబట్టి చేసుకున్నా, తప్పేముంది?
ఇదేం కదా?
నాకు కూడా ఒక తోడు ఉండాలి కదా.
ఓకే.
బూతులు వద్దు ఇక్కడ, బూతులు వద్దు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, ఒక 2-3 ఎన్నో అయిపోయినట్టున్నాయి.
అవును
అవును, 2 3 అవ్వలేదు అమ్మ, ఓన్లీ ఒకటే అయిందండి.
మళ్ళీ
అదే నీ క్వశ్చన్ అడగలేదు, ఆగు, నాకు అడుగుతుంది.
వీళ్ళందరూ పెట్టేసుకున్నారు పెళ్ళం పెళ్ళం పెళ్ళం. ఓకే,
ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది కదా, అయినా కూడా తననే ఎందుకు చూజ్ చేసుకున్నారు?
మా ఇద్దరు
అంటే వీటి గురించి పక్కకు పెట్టండి, అంటే వేరే దాని గురించి రీజన్.
బాగా సంపాదిస్తుంది కూడాను, అన్ని దగ్గరికి వెళ్ళి, అదే షూటింగ్లకి
నీకంటానా? నీకంటానా నేను సంపాదించడం?
వెళ్ళి.
అంటే మీ ఫ్యాన్స్ కొంతమందికి ఇష్టం లేదు, దీని గురించి ఏం చెప్తారు?
పెళ్ళి అంటే అది ఓన్లీ యూట్యూబ్ మ్యారేజ్ అంతే, ఒరిజినల్ మ్యారేజ్ అయితే కాదు. మేము ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం, బిఎస్ టాక్స్ అని ఒక ఇంటర్వ్యూకి.
అవును.
ఆయన అక్కడ సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ ఉంటారు. ఆయన
బిఎస్ గారు తెలుసు మాకు కూడా.
ఒక రెండు పువ్వుల దండలు తీసుకొచ్చారు. మీ ఇద్దరు వేసుకోండి, పెళ్లి చేసుకోండి అన్నారు. తప్పేముంది, ఆల్రెడీ స్వాతి నాయుడు నేను వేసుకున్నాము,
సో అంటే యూట్యూబ్ కోసం చేసుకున్నారు, అంటే ఒరిజినల్ గా చేసుకోలేదు.
లేదు,
సో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను నేను ప్రేక్షకులకు అందరికీ.
హుషారాని నేను చేసుకున్నా, యూట్యూబ్ వారికేనండి
సత్య గారు యూట్యూబ్ కోసమే, సరదా కోసం, ఫన్ కోసం మ్యారేజ్
ఇప్పుడు సరదా అండి, సరదా.
అంతే.
చేసుకున్నారు, రియల్ గా అయితే చేసుకోలేదు.
లేకపోతే ఈమెను ఎవరు చేసుకుంటారు?
ఈయన ఎవరు చేసుకుంటారు?
అంతే
నేను శోభన్ లాంటి వాడు ఉంటే రెడీ, నాగార్జున గారు ఒక ఇవ్వటం రెడీ.
అది
ఓకే
చచ్చి లోపల ఒకసారి నేను అడుగుతాను డైరెక్ట్గా వెళ్ళి.
అడుగు.
ఓకే, ఇప్పుడు మీరు అండి బడేల్ రాణి గారు, బడేల్ రాణి గారు, ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటిదంటే, చాలా మంది మీ dressing sense మీద కామెంట్ చేస్తున్నారు, ఎందుకు ఇలాంటివి వేసుకుంటుంది, ఈవెన్ లేడీస్ అయినా సరే అంటున్నారు, ఎందుకు ఇలా వేసుకుంటున్నారు?
అన్నపూర్ణ స్టూడియో మీ ఇంటి దగ్గరే కదా, వెళ్ళొచ్చు కదా. ఎందుకంటే ఆమెకి సిల్క్ స్మిత, జయమాలిని, జ్యోతిలక్ష్మి,
ఒక
ఆయమని తనని
ఇప్పుడు
డిస్కో శాంతి,
చెప్పనియండి, తనని
ఎవరికి వేసారు ఇప్పుడు?
ముమైత్ ఖాన్ అంటే ఇష్టం.
చెప్పనియండి.
కాదండి, నన్ను పుట్టింట్లో బంధించేశారు, అత్తింట్లో
కాదు, బంధించలేదు. పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నాడు వదిలేశాడు, పట్టుమని 16 ఏళ్ళు నా సామి రంగా కట్టుకోండి మూడే ముళ్ళురో.
సత్య గారు తనని చెప్పనివ్వండి. అయ్యో తనని చెప్పనివ్వండి.
చెప్పు ఆన్సర్ చెప్పు.
ఇలా చేయనండి నేను.
మీరు ఆన్సర్ చెప్పండి. చెప్పండి.
అయితే నాకు పుట్టింట్లో బంధించేశారు, అమ్మ ఇంట్లో బంధించేశారు, మ్యారేజ్ అయ్యాక భర్త బంధించేశాడు, పెళ్ళి అయ్యాక పాప బంధించేసింది. అందుకు నేను చేతిగా ఆకార శాసనంలో పక్షిగా నన్ను యూట్యూబ్ డైరెక్ట్గా తీసుకొచ్చేసారు ఇక్కడికి మా పెచ్చారు.
తీసుకొచ్చారు. ఓకే ఓకే,
ఓకే అండి, అప్పటి నుంచి వద్దు నీకు బెంగ వద్దు అంటే 13 ఇయర్స్ అండి ఫీల్డ్లోకి వచ్చి 14 ఇయర్స్ వస్తుంది ఇప్పుడు. అందుకని నేను చేతిగా హ్యాపీగా డ్యాన్స్ నేర్చుకున్నానండి. 60,000 పెట్టి చాలా 1,50,000 ఖర్చు పెట్టాను. అవన్నీ వదిలేండి. ఇప్పుడు రేపు గోవా బెంగళూరు ఫ్లైట్ టికెట్ వేస్తున్నారు ఫ్రీగా, గోవా ఊటీ అండి.
వావ్,
బుజ్జమ్మ నాకు 10,000 వేస్తారు ఉండండి చెప్తాను.
కాదండి, ఇప్పుడు మీరు డాన్స్
అయితే ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం. అలాంటిది నన్ను దేవుడు ఉన్నాడు కాబట్టి వీళ్ళందరూ నాకు సాయం చేస్తున్నారండి. ఇప్పుడు మెయిన్ నేను గోవా అగ్గు ఒక్కటే, ఈ రెండు ఆశలు తప్ప నాకు ఇంకేమీ లేవు.
అది సూపర్ సూపర్.
అన్ని కోరికలు తీరిపోయినాయండి.
మరి అందరూ కూడా ఇప్పించండి.
కాదండి కాదండి, చాలా మంది ఇప్పుడు డాన్సర్ అంటున్నారు. సో కొంచెం శారీ కట్టుకొని కూడా వేయచ్చు కదా, ఇదే వేసుకొని ఎందుకు చేయాలి?
కాదు, మీరు చూడండి కొన్ని నాటిలో ఇప్పుడు లైవ్లో ఇచ్చేస్తున్నా. లైవ్లో అందరూ ఏమని కోరుకుంటున్నారు, చీరలు కట్టేసిన లైన్గా. లేదండి మా యాపి మాకు అందం చూపించి మీ బాడీ ఎక్కడుండి పాటలు ఎక్కడ ఉంటాయి చూపించండి అంటున్నారు. మరి అలాంటప్పుడు మరి వెయ్యాలి కదండి.
అంటే ఇప్పుడు లేడీస్ చాలా మంది మొహమాట పడుతున్నారు చూడాలంటే, ఎందుకంటే లేడీస్ కూడా ఫ్యాన్స్ ఉండొచ్చు కదా మీరు.
అవును ఉండొచ్చు, బోల్డ్ మంది వీర లైవుల్లో మరి ఇంత బంగారం.
సో వాళ్ళ కోసం అన్న మీరు అప్పుడప్పుడన్నా శారీ కట్టుకోవచ్చు కదండి.
అయ్యో కడతానండి, ఎందుకు కట్టను? ఇవాళ వీడు తప్పు చేశాడు, నేను చారీ కట్టుకుంటానంటే లేదు ఆ సామాన్లు కనిపించేలా కట్టుకోన్నాడు, వేసుకొచ్చాను.
అంత బూతులు నేను మాట్లాడదు. సారీ కట్టుకుంటానంటే టైం లేదు, నువ్వు ఏ డ్రెస్లో ఉన్నాను అనింది, ఆ డ్రెస్లో
అది నేను తగిలించాను.
చుడిదార్ వేసుకోవచ్చు కదా,
వచ్చేసి అన్నాను.
చుడిదార్ అంటే ఎక్కువ రేట్లు కదండి, ఇవైతే 150 250కి వచ్చేస్తాయి.
150కి కూడా ఉన్నాయి టాప్స్.
ఉన్నాయా? సరే మీరు అన్నట్టు నెక్స్ట్ టైం నేను మళ్ళీ చేసుకుంటాను.
సరే సరే.
మీరు ఆయి వారికి వెళ్తే నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి.
మీరు అప్పుడప్పుడన్నా కొంచెం శారీ కట్టుకొని, అంటే లేడీస్ ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను.
ఓకే ఓకే, అలాగే అలాగే అలాగేనండి.
సరే, ఇంకొకటి ఏంటిదంటే, మొన్న నవరాత్రులు అదే వినాయక నవరాత్రులు అయ్యాయి.
అబ్బా సారీ ఏమండి, మేము ఇలా వెళ్ళిపోతున్నాం.
అప్పుడు ఎందుకు అంటే వినాయకుడి ముందు డాన్స్ చేశారని కింద కామెంట్స్ అందరూ వస్తుంది.
ఉండండి ఉండండి చెప్తాను, మేము ఇలా వెళ్ళిపోతున్నాం. అమ్మ లక్ష్మమ్మ అంటే కాదమ్మా, నాకు ఎవరు 30,000 డబ్బులు ఇవ్వాలి, ఏడిపించేస్తున్నారు, కేసు ఇటని పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం. ఇలా రండి మరి వద్దు నాయన, నేను హాఫ్ నిక్కర్తో. అబ్బాయి ఏం కాదండి, దేవుడు కూడా మిమ్మల్ని తప్పే ఉంది, దేవుడి దగ్గర భక్తి ఉండాలి. మీరు ఏం వేసింది కాదు, గోసి పెట్టైనా మీరు వేసేయచ్చు, తప్పేమీ లేదు, రండి అన్నారు.
లేదు లేదు, దేవుడి దగ్గరికి వెళ్ళాక, హలో దేవుడి దగ్గర వెళ్ళాక కొంచెం మంచి బట్టలు వేసుకోవాలని
దేవుడు
వేసుకోవాలి, నేను అంతకు వెళ్ళలేదు కదా దారిలో.
అంటే నేను చూసా ఆ వీడియో, అంటే వెనకాల దేవుడు ఉన్నాడు, అలా బాగుండదు.
ఏమండి ఫోన్లు వచ్చినాయి నాకు, ఫోన్లు వచ్చినాయి, వాళ్ళు కేకేశారండి, వానర్సే నన్ను కేకేశారు. ఇంక నేను వద్దండి చారీ కట్టుకొస్తాను, మీరు దొరకరు, ఈ నైట్ టికెట్లు చేసుకున్నాం.
ఎక్కడ మీ ఊరు సీతనగర్లోనా?
టికెట్లు తీసుకుంటే వద్దమ్మా మళ్ళీ మీరు దొరకరు రండి, దేవుడు ఏమంటే మీరు మంచి మనసు వేసేయండి అన్నారు. ఇంకా పెట్టేస్తే ఊపిస్తానండి బాబు.
ఇప్పటికి ఇంకా నా వయస్సు నిండా 16.
కానీ కొంతమంది అంటే హిందుత్వం ఉన్న వాళ్ళు
సారీ సారీ అండి, నేను అనుకోకుండా వానర్సే కేకేశారు, నాకు భయం ఏముంటుంది.
తప్పది. సారీ చెప్పు మరి హిందూ బంధువులందరికీ.
సారీ చెప్పాను కదా, నేను వీడియో కూడా వదిలేను చూడండి మీరు.
సో అందరికీ సారీ చెప్పిందండి.
సారీ అండి, నేను చెప్పాను సాయంత్రం ఉండు టికెట్ నేనే టికెట్ తీసుకున్నానండి అంటే వద్దు మళ్ళీ మీరు మాకు దొరకరు.
దయచేసి ఆ వీడియో ఎవరు అప్లోడ్ చేశారో వాళ్ళు డైలీట్ చేయండి. సిగ్గుందానే వీడియో అప్లోడ్ చేయడానికి? తప్పు చేశానని నువ్వే సారీ చెప్తున్నావు, మళ్ళీ నువ్వే
నీకు సిగ్గుందా ఓనరు? నన్ను ఎందుకు కేకేసాడు ఓనరు చెప్పు, ఓనర్ని అడగండి మీరు.
పోనీ వాళ్ళు తప్పు చేశారనుకో ఆ డిలీట్ చేసే
నేను మర్చిపోయాను, నేను డాన్సర్ కాబట్టి నేను రెచ్చిపోయానండి.
వీడియో అయితే ఖచ్చితంగా డిలీట్ చేస్తుంది.
అదైనా దేవుడి మీద కనపడాను.
సరే సరే మీరు డీల్
ఓకే, తప్పు అయితే క్షమించండి, ఓకే సరేనా. ఇంకోసారి ఇప్పుడు 2-3 ఉన్నాయి, నన్ను కేకేసారు ఈ డ్రెస్ తోటి నన్ను వద్దు చారీ కట్టుకుని వస్తాను అన్నది మానేసి తీరిపోయింది.
సరే సరే సరే, మీరు చూసారు కదండి. సో తప్పు అని చెప్తుంది, ఇలాంటివి మీరు చేయకండి కొంచెము.
సరే నీకు సారీలు
సరే, ఇంకొకటి
ఓకే చేయండి.
ఇష్టమా? హలో,
ఏంటిదంటే, ఇంకొక లాస్ట్ క్వశ్చన్ ఏంటిదంటే, కొంచెము ఇప్పుడు ట్రెండింగ్ కావాలని చాలా మందికి ఉంటుంది, కానీ ఇలా ట్రెండింగ్ కావాల్సిన అవసరం లేదు.
అవును ఓకే ఓకే, లేదండి కేకేశారు ఓనరమ్మ కేకేశారండి.
అంటే నేను ఎవరికైనా రెస్పెక్ట్ ఇస్తాను, నేను దానికోసం అని చెప్తున్నాను, మిమ్మల్ని నేను ఏమనలేదు.
ఓకే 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 తల్లి, thank you. ఏం కాదు, అలా చీరలు కట్టుకో, చుడిదార్లు కూడా
సో మీ ఏజ్కి కొంచెం అట్లా తగినట్టు డ్రెస్ సెన్స్ అలా వేసుకుంటే కొంచెం
మళ్ళీ
కొనుక్కుంటాను నాకు.
బాగుంటుంది కదా.
ఏజ్ అనే కోపం వస్తుంది.
లేదు లేదు, నో నో నో, నాకు కాంగ్రెస్ ఆవిడ కూడా ఇల్లు ఇస్తాను అన్నారు. మరి డ్రెస్సులు నేను కొంటాను, నెలకు 5,000 ఇస్తాను, నువ్వు వస్తున్నా ఈ డ్రెస్సులు మానేయమన్నారు. లోపల వేసుకో, కెమెరా ముందుకు వచ్చినప్పుడు వేసుకున్నారు. ఓకే ఓకే, తప్పైతే క్షమించండి, తప్పే నా అందు అంటే యజమాని కేకేశారు అన్నట్టుగా వెళ్ళిపోయాను.
ఓకే సరే.
కానీ ఇక్కడ వరకు ఉన్నదన్నది నేను ఆలోచించలేదు. ఓకే కాదు, బయట రోడ్డు మీద జెండాలు వెళ్తుంటే పోలీసు.
మీ రూమ్ బాగుందా? కేకేసి. ఆహా.